శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. మరో 48 గంటల్లో కుంభరాశి వారికి అద్భుతం జరగబోతుంది. వీరిని చీకొట్టిన వారే వీరి కాళ్ళు మొక్కుతారు. ఈ కుంభరాశి జాతకులు కలలో కూడా ఊహించని విధంగా వీరి యొక్క జీవితం అనేది మారబోతూ ఉంది. ఇక కుంభరాశి వారికి మరో 48 గంటల్లో జరగబోయే ఆ అద్భుతం ఏమిటి, వారి జీవితంలో ఎలాంటి స్థితిగతులు అనేవి జరగబోతున్నాయి అనేటటువంటి పూర్తి విషయాలను ఇప్పుడు ఈరోజు మనం ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే జ్యోతిష చక్రంలో కుంభరాశి 11వ రాశి. ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిష నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలు, మొత్తం 9 నక్షత్ర పాదాలు కుంభరాశికి చెందుతాయి. ఈ రాశికి అధిపతి శని భగవానుడు. ఇక మరో 48 గంటల్లో కుంభరాశి వారికి అద్భుతం జరగబోతోంది. కుంభరాశి వారి జీవితంలో అద్భుతమైన ఫలితాలు రాబోతూ ఉన్నాయి. ఈ భూమండలంలో నివసిస్తున్న ప్రతి మనిషి తను ఆరోగ్యంగా అలాగే ఆర్థికంగా జీవించాలని కలలు కంటూ ఉంటారు. ఇక తన కోసం అలాగే తన కుటుంబ క్షేమం కోసం ఆ భగవంతుని ప్రతి ఒక్కరూ ప్రార్థిస్తూ ఉంటారు. తన అవసరాలను తన కోరికలను విన్నవించుకుంటూ ఉంటారు. అలాగే కుంభరాశి వారి జాతకులు కూడా ఎన్నో కోరికలు కలలు ఉంటాయి. ఇక కుంభరాశి వారికి కూడా నెరవేరినటువంటి కోరికలు కూడా ఉంటాయి. అయితే కుంభరాశి వారు ఆ నెరవేరిన కోరికలు ఇప్పుడు నెరవేర్చుకునే సమయం వీరికి సిద్ధించబోతుంది. ఇక మరో 48 గంటల్లో కుంభరాశి వారు కోరుకున్నది జరగబోతుంది. అదేవిధంగా వారి ఊహలకు అందని విధంగా, కలలో కూడా ఊహించని విధంగా వారి జీవితం మారబోతుంది. అయితే కుంభరాశి వారికి వచ్చేటటువంటి అవకాశాలను వినియోగించుకుంటే చాలు, కుంభరాశి జాతకులు ఎదురయ్యేటువంటి ప్రతి పరిస్థితి కూడా మారుతుంది. ఇక మరో 48 గంటల్లో జాతక రీత్యా కుంభరాశి వారికి ఈ అద్భుతమైన శుభ గోచారం ఉంటుంది. ఇప్పటి వరకు ఎన్నో అడ్డంకులు, ఆటంకాలు, అలాగే ఎన్నో కష్ట నష్టాలు ఎదుర్కొన్నటువంటి ఈ రాశి జాతకులకు మరో 48 గంటల్లో అత్యంత శుభతరుణం గడియలు అనేవి రాబోతూ ఉన్నాయి. మీరు చేపట్టిన ఏ పనైనా సరే సకాలంలో పూర్తి అయ్యి శుభ ఫలితాలను అందిస్తుంది. ఇక గోచారంలో గ్రహస్థితి అలాగే జాతక రీత్యా జరిగినటువంటి మార్పుల కారణంగా ఆ పరమశివుడు ఇప్పుడు మీకు ఇస్తున్నటువంటి అద్భుతమైన అవకాశం అని చెప్పాలి. ఎటువంటి గొడవలైనా మనసు విప్పి మాట్లాడుకుంటే సరిపోతాయి.
ఆ భగవంతుడు ఇచ్చిన ఈ అవకాశాన్ని మీరు చక్కగా వినియోగించుకోండి. కుటుంబంలో భార్యాభర్తలు ఇద్దరూ కలిసి సఖ్యతగా ఎలాంటి పని చేసినా సరే చక్కటి శుభ ఫలితాలు అనేవి వస్తాయి. మీకు మీ కుటుంబానికి ఏ విషయంలోనూ తిరిగే ఉండదు. మీ జీవితంలో సాధించలేనిది అనేదే ఉండదు. ఇక కుంభరాశి వారు సొంత ఇంటికి సంబంధించి ప్రణాళికలు చేసినా మీకు విజయమే సిద్ధిస్తుంది. కొత్త కొత్త వ్యాపారాలు ప్రారంభించిన కుంభరాశి వారికి కలిసి వస్తుంది. అదేవిధంగా ఆర్థిక పరమైన ప్రణాళికలు కూడా సఫలీకృతం అవుతాయి. ఇక ఎవరైతే విద్యార్థులు పై చదువుల కోసం విదేశాలకు వెళ్ళాలని అనుకుంటున్న విద్యార్థులకు చక్కటి అవకాశాలు రాబోతూ ఉన్నాయి. ఇప్పటి వరకు కూడా విదేశాలలో చదువుకోవాలనే మీ ఆశ కలగానే ఉండేది. అయితే మరో 48 గంటల్లో ఆ కలను మీరు సాకారం చేసుకునే దిశగా ప్రయత్నాలు అనేవి సాగించుకోండి. ఆ పరమాత్ముడు మీకు ఇచ్చినటువంటి ఈ అవకాశాన్ని చక్కగా వినియోగించుకోండి. ఈ అవకాశం మీకు అన్నింట విజయాన్ని తెచ్చిపెడుతుంది. ఇక ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో ఈ అవకాశాన్ని చక్కగా వినియోగించుకోండి. ఇక కుంభరాశికి చెందిన ఉద్యోగస్తులు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న ఇంక్రిమెంట్ కోసం, అలాగే ప్రమోషన్ కోసం, అలాగే బదిలీ కోసం ఎదురు చూస్తున్న వారికి ఇది అద్భుతమైన అవకాశం అని చెప్పుకోవాలి. మరో 48 గంటల్లో మీకు చక్కటి విశేషమైన ఉన్నత పదవులు రాబోతూ ఉన్నాయి. ఇక కుంభరాశి ఉద్యోగస్తులకు వారు కావలసిన ప్రదేశాలకు బదిలీలు అవుతారు. ఆ బదిలీలు అయిన ప్రదేశంలో కూడా మీకు చక్కటి పేరు ప్రఖ్యాతలు అనేవి లభిస్తాయి. ఇక సాధారణంగా కుంభరాశి వారికి తెలివితేటలు ఎక్కువ, చూసి రమ్మంటే కాల్చి వచ్చే తత్వం. వీరు చేపట్టే ఏ పనైనా సరే ఎంతో చక్కగా నేర్పుతో పూర్తి చేస్తారు. అందరికీ తలలో నాలుకలా ఉండే ఈ రాశి జాతకులు చాకచక్యంతో లౌక్యంతో జీవిస్తారు. ఎవరి దగ్గర ఏ విధంగా మసులుకోవాలో వారికి చాలా బాగా తెలుసు. వారి తెలివితేటలకు మురిసి ఆ పరమేశ్వరుడు ఇస్తున్నటువంటి ఈ అద్భుతమైన అవకాశం అని చెప్పాలి. ఇక మీ యొక్క నేర్పడితనంతో చక్కగా ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. ఎటువంటి సమస్యలున్న జీవితంలో పైకి ఎదగాలనుకుంటున్న బట్టి మీ తపన అనేది మీకు శ్రీరామరక్షగా ఉంటుంది. మీ యొక్క తల్లిదండ్రులు కూడా మీ ఎదుగుదలను చూసి ఎంతో సంతోషిస్తారు. ఇక కుంభరాశికి చెందిన వ్యవసాయదారులు కూడా వారికి అద్భుతమైన కాలం అని చెప్పుకోవాలి. గతంలో పంట నష్టం వచ్చి నష్టపోయినటువంటి రైతులు కనుక ఉన్నట్లయితే ఇక మీదట ఈ అద్భుతమైన అవకాశం వలన రైతులకు చక్కటి జీవితం రాబోతూ ఉంది. ఇక మీదట అంతా శుభమే కలుగుతుంది. ఇక గతంలో మిమ్మల్ని అవహేళన చేసిన వారు, అలాగే మీకు అవకాశం ఇస్తామంటూ మిమ్మల్ని మోసం చేసిన వాళ్ళు, ఇటువంటి వారు అందరూ కూడా ఇప్పుడు మిమ్మల్ని చూసి మీకు వచ్చినటువంటి అద్భుతమైన అవకాశాలను చూసి మీకు జేజేలు పలుకుతారు. అప్పుడు మిమ్మల్ని చీకొట్టిన వాళ్ళే మీ కాళ్ళు మొక్కుతారు. ఇదే కుంభరాశి వారికి రానున్న అదృష్టం. ఇక కుంభరాశి వారికి జరుగుతున్న ఈ అద్భుతమైన సమయాన్ని చక్కగా వినియోగించుకోవచ్చు. ఇక ఈ యొక్క కుంభరాశి వాయుతత్వపు రాశి. వీరు ఎప్పుడూ ఏదో ఒక ఆలోచన చేస్తూ ఉంటారు, అలాగే ప్రణాళికలు రచిస్తూ ఉంటారు, అలాగే పథకాలు వేస్తూ ఉంటారు. కానీ అవి ఎప్పుడు కార్యరూపం దాలుస్తాయో వీరికి తెలియదు. సాంఘిక కార్యక్రమంలో వీరు ఎక్కువగా పాల్గొంటూ ఉంటారు. నూతన పథకాలు తయారు చేయడం, ఎంతోమందిని కలుసుకుంటారు. కొత్త కొత్త విషయాలు తెలుసుకోవడం వీరికి చాలా ఇష్టం.
ఇక కుంభరాశి వారికి ప్రేమతత్వం కూడా ఎక్కువ. కాకపోతే తమ ప్రేమను వ్యక్తీకరణ చేయలేరు. వీరి ప్రేమను ఎదుటి వారికి ఎలా వ్యక్తీకరణ చేయాలో అస్సలు వీరికి తెలియదు. వీరి మీద స్నేహితులకు, బంధువులకు ఎలాంటి ఆపేక్షణ అనేది ఉండదు. కొత్తగా పరిచయమైన వారు మాత్రమే వీరిని గౌరవిస్తారు. ఇక కుంభరాశి వారికి ఆర్థిక పరంగా అద్భుతంగా ఉండబోతుంది. ఈ సమయంలో మీరు ఆర్థిక పరంగా అభివృద్ధిని చూస్తారు. మీరు చేస్తున్న వృత్తి, ఉద్యోగం, వ్యాపారంలో మంచి ఆదాయం మీకు లభిస్తుంది. గత కొంతకాలంగా ఆర్థిక సమస్యలతో ఇబ్బందులు పడుతున్నటువంటి ఈ కుంభరాశి వారికి మరో 48 గంటల్లో ఆర్థిక సమస్యలు తొలగిపోవడమే కాకుండా ఆదాయం కూడా విపరీతంగా పెరుగుతుంది. ఇక మీకు ఆరోగ్యం విషయంలో కొంచెం మిశ్రమంగా ఉంటుంది. చిన్న చిన్న అనారోగ్య సమస్యలు అప్పుడప్పుడు మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి సరైన సమయానికి నిద్ర, భోజనం, వ్యాయామం, మెడిటేషన్ వంటి చేసుకోవడం వల్ల మీ ఆరోగ్యం చక్కగా కుదురుపడుతుంది. ఇక రాబోయే 48 గంటల్లో మీకు వచ్చేటటువంటి అద్భుతమైన అవకాశాన్ని పూర్తిగా వినియోగించుకోండి. అలాగే ఈ సమయం మీకు ఎక్కువ ట్రావెలింగ్ చేయాల్సి రావచ్చు. దీనివల్ల మీరు ఒత్తిడికి లోనే అవకాశం కూడా కనిపిస్తుంది. అయితే మీ మిత్రులు, శ్రేయోభిలాషులు సహకారంతో మానసిక ఒత్తిడిని తట్టుకోగలుగుతారు. అలాగే మీ బాధ్యతలు సక్రమంగా నిర్వహించగలుగుతారు. ఇక కుంభరాశి వారికి మరిన్ని శుభఫలాలతో పొందుకోవడానికి సోమవారం రోజున శివాలయానికి వెళ్ళి శివునికి అభిషేకం చేయించుకోండి. అలాగే మంగళవారం రోజున ఆంజనేయ స్వామిని దర్శించుకోండి. హనుమాన్ చాలీసా పఠించుకోండి. వీలైతే 5 మందికి అన్నదానం చేయండి. లేదా రాత్రి నానబెట్టిన ఉలవలను ఉదయం గోమాతకు ఆహారంగా అందివ్వండి. ఇలా ఈ పరిహారాన్ని మీరు చేసుకోవడం వల్ల మీ జీవితంలో మరింత పురోగతిని మీరు మీ కళ్ళతో మీరే చూస్తారు. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కన వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేస్తే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thanks for watching.